ప్రస్తుతం Tollywood ఇండస్ట్రీలో మోస్ట్ అవైటెడ్ మూవీ SSMB ఇరవై తొమ్మిది. కొన్ని నెలలుగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ మూవీపై ఇప్పటికే భారీ హైప్ నెలకొంది. ఆర్ఆర్ఆర్ సినిమా తర్వాత డైరెక్టర్ Rajamouli తెరకెక్కిస్తోన్న ఈ భారీ బడ్జెట్ మూవీలో సూపర్ స్టార్ Mahesh Babu ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. వీరిద్దరి కాంబోలో రాబోతున్న ఈ సినిమాపై ఎక్కువగా అంచనాలు ఉన్నాయి. ఇక ఇందులో మహేష్ సరసన గ్లోబల్ బ్యూటీ Priyanka Chopra కథానాయికగా నటిస్తుంది. ఈ సినిమాతో తెలుగు తెరకు పరిచయం కాబోతుంది ఈ ముద్దుగుమ్మ. Durga Arts బ్యానర్పై కెఎల్ నారాయణ నిర్మిస్తున్న ఈ చిత్రానికి ఆస్కార్ అవార్డు గ్రహీత ఎంఎం Keeravani సంగీతం అందిస్తున్నారు. రెండు వేల ఇరవై ఏడులో ఈ చిత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ సినిమాలో నటించే నటీనటుల గురించి ఇప్పటివరకు ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. కానీ ఈ మూవీ గురించి రోజుకో న్యూస్ ఫిల్మ్ వర్గాల్లో వినిపిస్తుంది. తాజాగా ఈ సినిమా గురించి మరో క్రేజీ రూమర్ ఫిల్మ్ వర్గాల్లో చక్కర్లు కొడుతుంది. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ సినిమాలో కోలీవుడ్ స్టార్ హీరో Vikram చియాన్ కీలక పాత్ర పోషిస్తున్నాడట. ఈ సినిమాలో ఓ పవర్ ఫుల్ పాత్ర కోసం జక్కన్న ఇప్పటికే Vikram ను సంప్రదించి స్టోరీ చెప్పాడని, ఇక కథ నచ్చడంతో Vikram సైతం ఓకే చేసినట్లు ప్రచారం నడుస్తోంది. అయితే ఇది ఎంతవరకు నిజమనేది తెలియాల్సి ఉంది. కానీ ఒకవేళ Mahesh Babu, Vikram చియాన్, డైరెక్టర్ Rajamouli కాంబో నిజమైతే ఈ మూవీతో బాక్సాఫీస్ షేక్ కావడం ఖాయమని అంటున్నారు ఫ్యాన్స్. ఈ చిత్రంలో Vikram చియాన్ నటిస్తే ఈ మూవీపై మరింత అంచనాలు పెరగడం పక్కా. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్. సింపుల్ శారీ అనుకోకండి, ధర తెలిస్తే నోరెళ్లబెడతారు. చెత్త సినిమా కోసం ఏడు వందలు సిఆర్ హిట్ సినిమా వదులుకుంది. ముప్పై రెండు ఏళ్ల తర్వాత బాలయ్య సినిమాలో విజయశాంతి. జోరు మీదున్న జాన్వీ కిల్లింగ్ లుక్స్తో చంపేస్తుందిగా. ఎత్తుకు లింక్ చేస్తూ హీరోయిన్ పై ఆర్జీవీ వెకిలి కామెంట్స్.